హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ సొరకాయ మజ్జిగ పులుసు. నిజానికి మా పిల్లలు పెరుగు తింటారండి, మజ్జిగ తినరు. కానీ వేసవికాలంలో రోజు పెరిగేసి పెడితే వేడి చేసేస్తుందని ఇలా ఆప్షన్గా పులుసులాగా మజ్జిగ చేసామనుకోండి, వాళ్ళు మారు మాట్లాడకుండా తినేస్తారని ఈ పులుసు చేశాను. మీకు కూడా నచ్చితే ఒకటి ట్రై చేయండి. నిజానికి వీటికి ట్రై వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ అండి. నాలుగైదు పదార్థాలు ఉంటే చాలు, కమ్మటి మజ్జిగ పులుసు రెడీ అయిపోతుంది. సొరకాయ ముక్కలు, బెండకాయ, వంకాయ, టమాటో, పచ్చిమిర్చి వీటిని చీలికలా చేసుకుని కుక్కర్లో వేసుకుని కొంచెం పసుపు, ఉప్పు, కొద్దిగా నీళ్లు పోసి రెండు విజిల్స్ రప్పించామా మన పులుసుకి కావాల్సింది రెడీ అయిపోయినట్టే. ఆ తర్వాత ఒక గంట సేపు నానబెట్టుకున్న శనగపప్పు, ఆవాలు వీటిని కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ వేడి చేసి అందులో ఆయిల్ వేసి ఈ పోపు ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు వీటిని కొద్దిగా వేయించి ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలను కూడా ఈ పోపులోకి యాడ్ చేసేసి ఈ పోపు వాసన ముక్కలకు పట్టేలాగా కొంచెం మగ్గనిస్తే సరిపోతుంది. ఈలోపు మజ్జిగని కాస్త పలచగాను కాదు చిక్కగా కాకుండా ఉన్న మజ్జిగలో ఇందాక తయారు చేసి పెట్టుకున్నాం కదా ఆ పేస్ట్ని కలిపేసి ఈ ముక్కలు మగ్గగానే వాటిలో యాడ్ చేసేయాలి. యాడ్ చేసి కింద మీద ముక్కలకి అదంతా కలిసేటట్టు, ఇంకోటి ఏంటంటే శనగపిండి కదా అడుగంటకుండా ఒక్కసారి కలపాలి. కలిపిన తర్వాత ఉప్పు కూడా ఇదే టైంలో చూసుకోవాలండి. నాకు తెలిసి పేస్ట్లో కొంచెం ఉప్పు వేస్తాము, ముక్కల్లో వేస్తాము, సరిపోవచ్చు. లేదా కాస్త ఉప్పు కూడా యాడ్ చేసి మరొకసారి కలిపి మూత వేసేయాలి. ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిచ్చాక మూత తీసి చూస్తే కుతకుతలాడుతూ మజ్జిగ పులుసు రెడీ అయిపోతుంది. ఇంకంతే, స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే.